ఇదొకటి, ఈ మూడు, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
ఈ మూడు మరొక రెండు జతలు.
అదేం చెప్పినామా?
అవే 1.25 చెప్పింది.
1,25,000 ఉంది, 25,000. ఇది 1.35, 1,35,000.
1.35.
నెంబర్ చెప్పిన.
93 98 22 96 95.
ఓకే. అది ఆ మూడో జత ఎంత రేటు?
ఆ మూడో జత కూడా మనమే. అవే 1.40 చెప్పింది.
1.40. ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva channel. ఈరోజు అయితే మనము పత్తికొండ మార్కెట్లో 20 తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. మరి ఈరోజు ధరలు చూసేసుకుందాం. ఈరోజు చాలా విపరీతంగా స్పీడ్ ఎక్కడ ఉంది అంటే ఏ జత కూడా మామూలు బేరం కాదు, చాలా స్పీడ్ అవుతున్నాయి. మరి 1,40,000 తెగినటువంటి ఈ పాటికి అయిపోయింది ఒక జత బేరం పెద్ద సార్. మరి ఈరోజు మరి ధరలు కూడా ఏ విధంగా చూస్తున్నాం. ఏం చెప్పినాం?
65 చెప్పు, 1.60.
1,65,000, 1,65,000. నెంబర్ చెప్పిన.
99 63 29 90 17.
ఎన్ని వేసుకొచ్చినావు? ఇదొక జతనే?
ఇది రెండు జతలు, మూడు జతలు వేసుకొచ్చేటప్పుడు రెండు పోయి, ఒక జత పోయి రెండు జతలు ఉండవు, అవి ఇవి ఉండవు.
ఓకే. ఇవి కూడా మనమే.
ఆ జత.
ఓకే సార్, ఆ కట్టినట్టువే. ఓకే. ఆ జత ఇంటికాడ ఉన్నాయా? ఓకే. ఇంకా ఇంటికాడ ఉన్నాయంటే ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అవునా? ఈ సైజులో ఉంటాయా? ఓకే, సరే సరే. మొత్తం మీరంతా సరుకు కూడా తుమ్ములబీడి సరుకు చూపిస్తాను. ఏమి ఫస్ట్ భారీ సరుకు ఉన్నట్లు తరగ తరగని తెగిపోతుంది నాకు. ఎంత చెప్పినాం మనం?
1.30 చెప్పినా శివ.
1,30,000, 1.33, 1,30,000. ఓకే. ఏం చెప్పినాం?
1.30 చెప్పాను.
1,30,000. ఎన్ని వేసుకొచ్చినాం?
ఇది ఒక జత వేసుకొచ్చిన ఈ వారం.
ఇదొక జతనా? నెంబర్ చెప్పు.
91 77 36 17 92.
ఎందుకంటే ఈ సరుకు మీకు తర్వాత కనిపించదు, అంటే బేరాలు తెగ తెగుతున్నాయి. అందుకోసమే మీకు తొందర తొందరగా చేయించడానికి ఎద్దులను అయితే ప్రయత్నం చేస్తాను. తుమ్మిడిపీడ సార్ ఏం చెప్పినారన్నా?
1.45.
ఎవరు?
తుమ్ములూడు.
ఓకే. నెంబర్ చెప్పు.
93 47 88 10 75.
ఓకే. అయిపోయా. ఇక్కడ మాట్లాడుతున్నాం, అప్పుడు జత బేరం అయిపోయా. హెవీ స్పీడ్ ఈరోజు, అంటే సీజన్ కూడా అలానే ఉంది. బిగ్ బాస్ తెగ పగిలిస్తాడు. ఏం చెప్పినాం?
1.20 చెప్తున్నాను.
1,20,000, 1.23. వచ్చా వచ్చా వచ్చా. రెడీయా? Ready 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 ready. ఏం చెప్తారు? ఎంత?
1,60,000.
1,50,000, 60. తలాకు 10-10 వేలు పెట్టుకుంటారా? ఎవరు? నెంబర్ రేపు.
8466.
4 73 40.
ఓకే, ఏమన్నా పొడసా? ఓకే ఓకే. వేసుకొచ్చినాంనా?
మూడు జతలు వేసుకొచ్చాను.
మూడు జతలు ఏమన్నాయా ఇక్కడే?
ఇక్కడే ఉన్నాను.
ఎంత చెప్పినా మీ జత?
ఇవి 1.60 చెప్తాను.
1.60. ఇంకో జత ఎక్కడ ఉంది?
బయట
కనిపించి అవేం చెప్పిన?
అవి 1.30 చెప్తాను.
1.30. నెంబర్ చెప్పండి.
63 03 69 83 75.
63 03 69 83 75. ఓకే, నెంబర్లు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కూడా ఒక వారం రావాలంటే కూడా మరో వీళ్ళతోటే సరుకు ఇంత సైజులో వస్తాయి. నేరుగా నెక్స్ట్ వారం కూడా మాట్లాడుకోవచ్చు. ఈ జత అయిపోయినా మళ్ళీ ఒక జత కూడా మాట్లాడవచ్చు. అయిపోయా ఇంకా అంతే. 1,40,000కి పట్టించారు, అయినా రిటర్న్ వచ్చేవి. ఈ జత కూడా రామన్న గారు. ఎన్ని వేసుకొచ్చినా?
రెండు కాయలు.
రెండు. ఏం చెప్పినాం జత?
1.50 చెప్పినాను.
1,50,000, 1.50, 1,50,000. ఇంక ధరలు కూడా చూసేసుకోండి ఏ విధంగా వెళ్ళిపోతున్నాయని. నెంబర్ చెప్పండి.
97 04
97 04 60 22 68.
22 68.
ఓకే. ఏం చెప్తామే? ఏం చెప్తామే?
1.60 చెప్పినందుడు.
ఇది ఒకటేనా అదొక లంకది కూడా?
రెండు పెట్టు.
రెండు కలిసి పెడతానా?
1.60.
1.60, 1.60 చూడండి. తర్వాత మరి నన్ను అడగొద్దండి. అదొక లంకది
రెండప్పా 1.60 చెప్తున్నాము.
మళ్ళీ 1.60 అంటావు నువ్వు.
1,60,000 చెప్తున్నాంలే.
1,60,000 జతనా?
జత.
చూడు ఏం కరెక్ట్ చెప్తావు అంటే నెంబర్ చెప్పు.
నంబర్ రాదు.
ఊకనే కట్టలేని సాగు కానీ నెంబర్ చెప్పంటే చెప్పలేదు. నువ్వు చెప్పాయా?
63 05 80 79 70.
ఓకే, మీ పేరు?
అనవన్న కల్సట్ల చేపల మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు? కల్సర్ల. ఓకే, పేపల్ మ్యాన్లో. ఎన్ని వేసుకొచ్చినా?
మూడు జతలు వేసుకొచ్చినాను.
మూడు జతల. ఎంత చెప్పినా మీది?
ఇవా 1.30 చెప్తాను.
1,30,000, 1.30, 1,30,000. నెంబర్ చెప్పు.
99 49 78 45 38.
99 49 78 45 38. అంతేనా? ఓకే, ఇది అనమాట. పేరు పాండు.
పాండు.
తుమ్ములు పెడతాం పాండు గారు. మీకు ఏ జత కావాలని నేరుగా అయితే అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. బెనకెళ్ళి విశ్వ ఎక్కడ అంత వలస పెట్టరా? ఏం చెప్పినాం?
1.50.
1,50,000, 1.50, 1,50,000. ఇంక సైజు కావాలంటే మన విశ్వ నెంబర్ అయితే మీకు తెలిసిందే కదా. ఇంకా సైజులో కానీ మరి పండ్లో కానీ ఏ విధంగానే భరోసా ఇవ్వగలడు. నెంబర్ చెప్పు.
97 43 13 33 67 67 అన్న.
97 43 13 33 27 67 లాస్ట్కి చెప్పు. ఎన్ని వేసుకొచ్చినాం?
మూడు జతలు.
మూడు జతలు. ఓకే, ఏం చెప్పినాంనా?
1.40 చెప్పాను రెడ్డి.
1,40,000, 1.43, 1,40,000.
గ్యారంటీ ఎద్దుల గ్యారంటీ.
అవునా? ఓకే, నెంబర్ చెప్పండి.
నంబర్ లేదు నాది.
అదే మీ పేరు, ఊరు?
ఊరు బెణకల్లా. 1.40 చెప్పాను.
ఓకే,
40.
సరే, ఇంకా ఆల్మోస్ట్ తుమ్మల బిడ్డ సరుకు అయితే కంప్లీట్ చేసుకొచ్చాము. ఒకసారి ఈ సరుకు కూడా చూసేసుకోండి. మరి చూద్దాం. ఎంత చెప్పినాము?
1.20.
ఎవరు Number చెప్పు.
Santegulluru. 8978784164.
ఓకే. ఏం చెప్పినాము?
58.
ఈ జత 1.25.
1.25.
నెంబర్ చెప్పు.
9 000 98 43 61.
9 000 98 43 61. ఎవరు?
మర్కట్టు.
మరకట్ట. బేరం జరుగుతుంది ఈ జత. ఏం చెప్పినా మీ జత?
1.90 అయిపోయినా.
1,90,000, 193. ఏం గొంతులో కాక భుజాలకు కూడా వేసివే.
ఇద్దరు తిరిగి మనిషి అన్నా వేసుకుని తిరిగి ఇద్దంది.
ఆహా. ఓకే ఓకే. ఎన్ని వేసుకొచ్చినాము?
మూడు వేసుకొస్తా.
3 వేసుకొచ్చినా. ఏం చెప్పినా?
1.30.
1.30. నెంబర్ రేపు.
9533240476.
9533240476. Okay.
Malagaveli Anil Yadav.
Anil Yadav. Okay. ఏ పరాముండా? అవునా? ఓకే. ఎంత చెప్పినా?
1.15.
110, 1,10,000. నెంబర్ రేపు.
77 80 39 09 96.
77 80 39 09 96. ఓకే. అసలు చాలా స్పీడ్, ఏం జోరుంది పత్తికొండ అసలుకి. అంటే బేరాలు కూడా అదే విధంగా ఉండాలి. లక్షలు లక్షలు చెప్తుంటారు స్వామి. అంటే సింగిల్ సింగిల్ అది అది వెళ్ళిపోతుంది కదా. ఇది సింగిల్ ఏం చెప్తాం? ఎంత? 90,000. ఇప్పుడు కాలు చూద్దాం. ఈ జత మీద ఏం చెప్పినావు? ఇది 1.50.
1.50 చెప్తున్నా.
ఎవరు?
దేవనకొండ.
దేవనకొండ. నెంబర్ చెప్పు.
91 82 55 5 24 67.
91 82 50. ఓకే. డిమాండ్ అంటావా మనకి కదా? ఆ కలరు పని ఎలా పోతాయి? ఈ కలర్ పని ఎలా ఉంటాయి కదా? ఏం చెప్పినాం?
1,40,000 చెప్పినా.
1,40,000, 143, 1,40,000. ఓకే. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనా ఫ్యామిలీ.
ట్యాప్లైన్. నెంబర్ చెప్పండి.
95 42 87 81 10.
95 42 87 81 10. ఓకే, ప్యాప్లు వస్తుంది. ఎంత చెప్తుంది? ఏం చెప్తుంది స్వామి?
68 చెప్పా.
68,000. ఓకే, ఇది ఒకటే ఉందే, 4 బళ్ళు ఉంది ఇంకా పళ్ళు మీద.
నాలుగు బళ్ళు అదొకటే. నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఓకే, బాగా సైజ్ అవ్వచ్చు ఇంకా అట్లయితే. నెంబర్ రేపు పట్టు.
నమ్మరా.
ಯಾರನ್ನ నెంబర్ ಬೇಕಂದ್ರೆ ఈ నెంబర్ ఫోన్ ಹಚ್ಚಿರಿ.
రెండు పక్కల వస్తుంది కుడి పక్క మళ్ళీ జంపాపురము కోసిగి.
ఏం చెప్పినాం?
1.45 చెప్పిన శివ.
1,45,000 1,45,000. నెంబర్ చెప్పిన.
9701602309.
Okay right. ఏమన్నా లక్షలే, ఒక జత పేరు కూడా లేదు. 60, 70, 80, 90 వేలు మొత్తం లక్షల పైన ఉన్నాయి. మరి కొనేవాళ్ళు మీరు పత్తికొండకి మరి ఈసారి భరోసా కూడా లేదు ఇక్కడ కొనాలంటే. గెలం కట్టుకొని కూడా తీసుకునే వాళ్ళు కూడా ఎవరైనా మీరు ఆలోచించి తీసేసుకోండి. పరిస్థితి పత్తికొండ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఏం చెప్పినాంనా?
65 చెప్పిన.
ఎంత చెప్పినా?
65.
65,000. నెంబర్ రేపు 93 81 95 49 88.
93 81 95 49 88.
ఓకే అయిపోయినట్లు ఒక జత.
రెండు జతలు.
ఎంత చెప్పినా మేము?
1.20 20.
1.20 1 1,20,000 1.20. నెంబర్ రేపు 91 33 25 00 52.
91 33 25 00 52.
ఈ జత ఇంకా ఉన్నాయా? ఇంకా ఏమన్నా అక్కడ ఆ జత ఏం చెప్పినా?
ఉన్నాయి ఇంకా జతలు. అది 1.10.
1.10. ఓకే. 1.10.
27.
హుషారండి. ఎంత ఈ జత?
ఇక ఈ మధ్య చెప్పాను
75,000. ఇవాళకే ఎన్నో అమ్మినట్టున్నారు.
ఒకటి అమ్ముతుంది.
అవునా?
సరాయి.
ఓకే. మరి ఈ మధ్యకాలంలో దూలలు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లాభం రావు ఇందే లాస్ట్ ఇదే ఫస్ట్ అంత అన్న
అదే అంతే అంటారా? ఈ దూళ్ళకు వెళ్ళే ఎన్ని రోజుల్లో మీరు తిరిగి వచ్చారంట? ఏంది విషయం, ఎంతవరకు నిజం? దూళ్ళ తేవడానికి వ్యాపారం కోసం.
ఎక్కడ లేట్ అయింది మాకు. అక్కడ జాతరలు అయిపోయేవి లేవు, సంతలు పోయేటి దొరకలేదు.
అవును
ఇక ఇవి నా ఇవి ఆ 8 ఉంటే వేసుకొచ్చామే.
అది ఓకే, ఇది అనమాట.
ఇక
మరి దూళ్ళ విషయానికైతే ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మనం శివ ఛానల్ కన్సల్ట్ అవ్వండి. మీకు తరచుగా మేము వెతికించడానికి నేను ప్రయత్నం చేస్తాను నా వంతు.
15.
నీ అవ్వ ఇవేమి సున్నం కొట్టుకున్నట్లుండ దూళ్ళు ఎంత చక్కగా ఉంది. ఎంత చెప్పారంట?
1.10 చెప్తున్నారు.
అవునా? ఎవరు
యాభై
కదా బాగున్నా. ఎంతరా ఏం చెప్పినారు? 1.10. ఎవరు? పందికోనా? ఏమన్నా పళ్ళు వేసినాయా? పళ్ళతో ఉన్నాయా ఏమన్నా? రెండు పళ్ళ ఏదో అట్ట చెప్పు. ఏ పళ్ళు వేసినాయా? ఎప్పుడు? అవునా? నెంబర్ చెప్పునా? 829710200. పందికోన అసలు పేరు అశోక్ గారు. ఓకే.
ఏం చెప్పినావునా? ఎవరో తింటారంటే మరి రైతుల కంటే కొంత తక్కువ చెప్పు. 1.20 చెప్తే ఒకటి లోపల వచ్చినా, ఒకటి లోపల వచ్చినా అటు ఇటు ఉండొచ్చా? అంతే అంటావా? నెంబర్ చెప్పు. రైట్. నమస్తే. ఓ జో జో జో, ఇదేమేమన్నా ఇదే అనుకుంటువా? ఏమి పందెం ఆడిచ్చినట్లు ఆడిస్తావు?
మరేమనుకుంటే 1.20 చెప్పండి.
ఏ ఎంత చెప్పేవే? 1 లాక్. ఏం అగ్గువ బరే పత్తికొండ మార్కెట్లోనే చాలా అగ్గువ
మరి అంతే మరి గంటల్లో 1.30 వద్దు, 1.20.
అంతే అంటావా? 120. మరి అడిగితే కూడా అటు ఇటు రావచ్చు. నెంబర్ చెప్పు లక్ష్మి.
93 47 21 39 40.
ఓకే, పని గురించి ఏం చెప్తావు?
పని గ్యారంటీ.
అవునా, మంచిగా పోతాయా?
కట్టుకొని కట్టుకొని దుడ్లేను.
ఓకే, ఇది అనమాట. మరి ఆయన ఏ విధంగా వాస్తవం చెప్పండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడచ్చు. నమస్తే, అంత ఆరామంటారా అన్న? ఎన్ని వేసుకొచ్చినామన్నా?
మన బేరమేలే.
5 జతలు. వీళ్ళు రాత్నవాసస్తుంది. సంతలో కొంటే సంసారం ఇంటి దగ్గరే ఎక్కువైపోతాయి.
అట్లా
అంతే, ఇంటి దగ్గర అంత భరోసా ఇవ్వగలరు. ఈ రోజుకి 5 జతలు వేసుకొచ్చినారు. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు?
ఫస్ట్ చెప్పు
1,00,000 రూపాయల నుంచి 1.40. నెంబర్ చెప్తున్నా 9177166246.
నెంబర్.
అన్నీ పళ్ళ వరుసైనా ఉన్నాయి, ఎద్దులు కూడా ఉన్నాయి.
6 4 కడ, 6 4 కడ.
ఎద్దులు ఓకే ఓకే. అవేం చెప్పినాము పుల్ల వరుస?
అవి మనవు కాదు, ఐదు రాజు నేను.
ఓకే, మాకు మీ దగ్గర అట్లాంటి కలర్ కూడా లభిస్తాయా? Okay right. ఏం చెప్పినామన్నా? 163. ఎవరు గుడికెళ్ళింది ಬಂದಿద్దరా? 1,60,000 అయితే చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి నుండి వచ్చినాం.
ఓకే, ఏంటికి అక్కడి నుంచి వచ్చారా?
సంత
సంత కదా చూడే. ఏం మంచి ఆలోచన. ಯಾರನ್ನ ಈ ಎತ್ತಿಗೆ ಬೇಕಂದ್ರೆ ಈ ನಂಬರ್ಗೆ ಫೋನ್ ಹಚ್ಚ್ರಿ. ಒಂದು ರಾತ್ರಿಯಿಂದ ಫೋನ್ ಬೇಡ, ఫోగులైతే ఫోన్ బ్యాడಬೇಕು. రాత్రి మాత్రం చేద్దని చెప్పింది చూడు. ఇది ఒకసారి చూపిస్తా అంతే. ఎందుకంటే అతనికి దాదాపు 3 పెండ్లాలు ఉన్నారు భార్యలు. మరి మీరు కూడా అర్థం చేసుకోండి. షన్ అవుతాడు చూడు అనిదంగా. అయ్యయ్యయ్య.
ఎద్దులు ఆడ బాగా కలిసే సంతలో
యా జత కావాలి నీకు? యాది సీమ కిలారి ఒంగోలు ఏం కావాలా?
భూమిలోనే ఎడం పక్క ఎద్దు కావాలి.
అవునా? ఈ సైజు ఇట్లా ఉంటుంది. ఎంత సైజు ఉంటుంది?
నా ఇటు ఎద్దు
ఓ 60 సైజా? ఓ యావరు దేగలపాటి. నెంబర్ చెప్పినది.
6281912003.
ఓకే, నచ్చితే ఎంతవరకు ఉంటావు? 70 పైన, 70-80 పైన. ఓకే ఓకే, బాగా లావు సైజు కావాలా? మరి ఎవరికైనా ఉంటే అబ్బాయికి అయితే దేగులపాడు వాసస్సులు ఎవరైనా ఉంటే నేరుగా చెప్పేసేయండి. నమస్తే నమస్తేనా.
నువ్వు ఆడుంటే
మా ఇంటికి వస్తారు.
ఏం చెప్పినావు?
150 చెప్తే శివ.
153, 1,50,000. మొత్తం ఖైరూపులు వాసస్సులు తెగ తిరుగుతుంటారు కమిటీ సభ్యులు. మరి సమస్య ఏందో ఈరోజు సగం మార్కెట్ మోసుకోవడానికి వచ్చినట్టున్నారు. ఆ నెంబర్ చెప్పు.
నంబరా?
అవు లేదా?
ఉండదు.
చెప్పు.
9705812053.
ఓకే, రెండు బాగుపోతాయా పనికి?
బాబా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఎనిమిది వచ్చి.
ఎమ్నూరు నుంచి వచ్చారు. ఓకే, నువ్వు కూడా బాగున్నది. కొమ్మలు కట్ చేసి ఏమైనా తగ్గినాయి? కొమ్మలు తగ్గినాయి అవి కదా? కొమ్మలు ఒకటే పెరిగావు ఊరికి కదా.
మీ అతని మీద మీ
ఆల్మోస్ట్ మార్కెట్ అంతా కంప్లీట్ చేసాం. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొక వీడియో కలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఇన్స్టాగ్రామ్ Shiva A to Z అని కూడా ఇన్స్టాగ్రామ్ రీల్ ఉంది, అందులో కూడా ఫాలో అవ్వచ్చు. Thank you.